గ్లోబల్ మార్కెట్లో ఏర్పడిన అనిశ్చిత కారణంగా భారత మార్కెట్ కూడా బంగారం మరియు వెండి ధరల హెచ్చుగా కదలికలను ఎదుర్కొంటుంది. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన అదనపు సుంకం కారణంగా గ్లోబల్ మార్కెట్లో బంగారం ధర ఆకాశాన్ని తాకగా వెండి కూడా దీనికి తగ్గట్టుగా ఉంది. భారత మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఏడు వందల రూపాయలు పెరిగి తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద వ్యాపారం జరిగింది. అదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఏడు వందల అరవై రూపాయలు గణనీయంగా పెరిగి లక్ష మూడు వేల నాలుగు వందల అరవై రూపాయల గరిష్ట స్థాయిని తాకింది. Hyderabad లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు లక్ష మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. Vijayawada మరియు విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములకు లక్ష మూడు వేల మూడు వందల నలభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద వ్యాపారం జరుగుతుంది. వెండి ధరలో ఎటువంటి మార్పు కనిపించలేదు. కిలో గ్రాముకి లక్ష పన్నెండు వేల ఏడు వందల రూపాయల వద్ద వెండి వ్యాపారం జరిగింది. యుఎస్లో అదనపు సుంకం ప్రకటన వల్ల గ్లోబల్ ఆర్థిక అనిశ్చిత అనిశ్చితి పెరిగింది. దీని కారణంగా పెట్టుబడిదారులు సురక్షిత ఎంపిక బంగారం వైపు మొగ్గు చూపారు. దీంతో బంగారం డిమాండ్ గణనీయమైన పెరుగుదల కనిపించింది. ఫలితంగా ధరలు ఆకాశాన్ని తాకాయి. వెండి కూడా ఈ ధరల పెరుగుదలతో స్థిరంగా కనిపిస్తుంది.